కుంపేట మండలం వాల్డా పంచాయతీ వాసలకొరు విలేజ్లోను అలాగే ఉప్ప బైరోడ్ వలస గ్రామాల్లో విచ్చల విడిగా సారా తయారవుతుందని అలాగే అమ్మకం జరుగుతుందని కాబడిన నమ్మకమైన సమాచారం మేరకు గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అలాగే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సమక్షంలో మన పోలీసులు కుంపేట పోలీసు వారిని రైడ్ చేయడం జరిగింది అలాగే క్యాషో క్యా కార్డిన చర్చ్ ఆపరేషన్ అనగా ప్రతి ఇంటిని కూడా క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు మొత్తంగా ఆరు వందల లీటర్ల పులుపు సారా పులుపు ఆరు వేలు ఆరు వేల లీటర్ల సారా పులుపు ధ్వంసం చేయడం జరిగింది అలాగే ఒక నూట పది నూట యాభై లీటర్ల వరకు సారాని సీజ్ చేయడం జరిగింది అలాగే వీటిపై ఎంక్వైరీ చేసి దీనికి సంబంధించిన ముద్దాయిలు ఎవరైనా ఐడెంటిఫై చేసి దీనిపై కేసు నమోదు చేసి వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరుగుతుంది ఇలా ఏ గ్రామంలో అయినా సదరు నాటు సారా పైన ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారితో కోఆర్డినేషన్ చేసుకొని ఖచ్చితంగా రైలు చేయడం జరుగుతుంది దయచేసి ప్రతి ఒక్కరికి కూడా మేము విన్నవించుకున్నది ఏంటంటే దయచేసి ఇటువంటి అసాంఘిక కార్యక్రమాలకి పాల్పడవద్దని మరొకరి జీవితాన్ని నాశనం చేయొద్దని దయచేసి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం ఎంతవరకు ఎటువంటి జరిగినా సరే ఇకపైనైనా వారు మారి వీటికి దూరంగా ఉంటారని ఆశిస్తున్నాం వీటికి ప్రజలు కూడా వారికి మేము చెప్పేది ఒకటే ఇటువంటి సమాచారం ఏదున్నా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి దయచేసి మీ ప్రాంతాన్ని మీ ఏరియాని మీరు రక్షించే విధంగా ప్రతి వ్యక్తి కూడా బాధ్యత తీసుకుంటాడని పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుచున్నాము అలాగే మాతో పాటు మన పాడేరు ఎక్సైజ్ సిఐ గారు కూడా దీంట్లో ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది వాళ్ళ సిబ్బందితో పాటు దయచేసి అతను ఇప్పుడు వాళ్ళకి ఉన్న ఇన్ఫర్మేషన్ కూడా మాకు షేర్ చేయనట్లయితే ఇద్దరం కూడా రెండు డిపార్ట్మెంట్లు కూడా కంబైండ్గా దీన్ని సమూహాల నిర్మూలన చేసే విధంగా పాటుపడతామని ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం దయచేసి పబ్లిక్ కూడా పబ్లిక్ నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలి ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు పాస్ చేయండి దయచేసి మీకు ఒకరి జీవితాన్ని కాపాడే వాళ్ళు అవుతారు ఇటువంటి విషయాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించేది లేదని చెప్పి గౌరవ ఎస్పీ గారు అందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినది